ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ మరోసారి ఉగ్రరూపమెత్తారు. రాష్ట్రాన్ని లా అండ్ ఆర్డర్ దారి తప్పితే అస్సలు సహించబోనంటూ ఉగ్ర నరసింహుడిలా మారిపోయారు. శాంతి భద్రతల విషయంలో మొదటి నుంచి అత్యంత కఠినంగా వ్యవహరించే యోగి ఆదిత్యనాథ్ గూండారాజులకు సింహస్వప్నంగా వ్యవహరిస్తున్నారు. ఉత్తరప్రదేశ్లో తొలిసారిగా అధికారంలోకి వచ్చిన సమయంలో గూండాలకు, మాఫియా గ్యాంగులకు చుక్కలు చూపించిన యోగి మళ్లీ ఇప్పుడు అదే తరహాలో ప్రజలను దోపిడీ చేస్తున్న వారిని వెంటాడి వేటాడుతున్నారు. గత వారం 10 రోజులుగా ఉత్తరప్రదేశ్లోని ముఖ్య నగరాలతో పాటు సున్నితమైన ప్రాంతాల్లోనూ గూండారాజులు, దోపిడీ ముఠాలకు పోలీసులు నిద్రలేకుండా చేస్తున్నారు. ఎక్కడికక్కడ అక్రమార్కుల పని పడుతున్నారు. దీంతో యోగి మార్క్ మరోసారి స్పష్టంగా కనిపిస్తోందని యూపీ ప్రజలు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. యోగి ఆదేశాలతో తుఫానులా విరుచుకుపడుతున్న పోలీసులను చూసి కరడుగట్టిన నేరస్తులు సైతం హడలిపోతున్నారు. యోగి ఆదిత్యనాథ్ ఫోర్స్ నేరస్తులపై ఆపరేషన్ లంగ్డాను మొదలుపెట్టింది. మాట వినని కేటుగాళ్లపై అవసరమైతే ఎన్కౌంటర్ చేయాలని స్పష్టమైన ఆదేశాలు రావడంతో పోలీసులు మళ్లీ తుపాకులకు పని చెప్పక తప్పడం లేదు. ముఖ్యంగా లలిత్పూర్, సహారన్పూర్, ఝాన్సీలలో కరడుగట్టిన నేరగాళ్లు ప్రజలను ఇబ్బందులు పెడుతున్న క్రమంలో కొన్ని చోట్ల ఎన్కౌంటర్లు కూడా నిర్వహించారు. యూపీని త్వరలోనే నేరరహితంగా మార్చాలన్న కాంక్షతో యోగి ఆదిత్యనాథ్ చేపట్టిన operation langda సక్సెస్ అవుతోంది. లలిత్పూర్లో ఎన్కౌంటర్ సమయంలో చాలా కాలంగా పరారీలో ఉన్న నేరగాడు పోలీసులకు చిక్కాడు. అతడి నుంచి అక్రమంగా వాడుతున్న పిస్టల్, లైవ్ కార్ట్రిడ్జ్లను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. ఝాన్సీ పోలీసులు మాట వినని నేరగాడు విపిన్ను షూట్ చేయడంతో కాలికి బుల్లెట్ తగిలి కుప్పకూలాడు. అతడి నుంచి కూడా పోలీసులు 3 అక్రమ ఆయుధాలు, గుళికలు, నగదును స్వాధీనం చేసుకున్నారు. సహారన్పూర్లో నరరూప రాక్షసుడిగా పేరుగాంచిన పాత నేరగాళ్ల పోలీసులు పట్టుకున్నారు. ఇండోర్ వ్యాపారవేత్త రాజా రఘువంశీ హత్య కేసులో దోషిగా ఉన్న నేరగాళ్ల పనిపట్టారు పోలీసులు. హృదయ విదారక కేసులో సోనంతో సహా 5 మంది హత్య నిందితులను అరెస్టు చేశారు. కరడుగట్టిన నేరగాళ్ల వేటను ప్రారంభించిన ఉత్తరప్రదేశ్ పోలీసులు 24 గంటల్లో 8 నగరాల్లో 10 ఎన్కౌంటర్లు చేశారు. జీరో టాలరెన్స్ క్రైమ్ రేట్లో భాగంగా మోస్ట్ వాంటెడ్ జాబితాలో ఉన్న నేరగాళ్ల పని పట్టారు. లక్నోలో అత్యాచారం చేసి దర్జాగా తిరుగుతున్న నేరగాన్ని పోలీసులు ఎన్కౌంటర్ చేశారు. ఘజియాబాద్ లో పోలీసుల కన్నుగప్పి తప్పించుకునే ప్రయత్నం చేసిన వారికి సైతం బుల్లెట్ గాయాలు తప్పలేదు. షామ్లీలో ఆవుల స్మగ్లర్ కు గట్టిగా బుద్ధి చెప్పారు. బులంద్ షహర్లో అత్యాచార నిందితులను ఎన్కౌంటర్ చేశారు. బల్లియాలో తమ నుంచి తప్పించుకున్న నేరస్తుల్ని పోలీసులు కాల్చి చంపారు. ఒకటి కాదు, రెండు కాదు, ఉత్తరప్రదేశ్లోని ముఖ్య నగరాల్లో పోలీసుల operation langda కరడుగట్టిన నేరగాళ్లకు సైతం వణుకు పుట్టిస్తోంది. ప్రజలను భయపెట్టి బెదిరించి లూటీలు, అత్యాచారాలు చేస్తున్న నేరగాళ్ల పని పట్టేందుకే యోగి ఆదిత్యనాథ్ ప్రభుత్వం ఆపరేషన్ లంగ్డాను మొదలుపెట్టింది. నేరస్తులు తప్పించుకోకుండా మరోసారి ప్రతీకార దాడులకు దిగకుండా చేపట్టే చర్య. తప్పించుకు తిరిగే నేరగాళ్లను చేజింగ్ చేస్తూ వారి కాళ్లపై కాల్పులు జరిపి భవిష్యత్తులో నేరాలు చేయకుండా చేపట్టే చర్య operation langda. ఇలా చేయడం ద్వారా చాలా మంది నేరగాళ్లు తర్వాతి కాలంలో పక్షవాతం లాంటి సమస్యలను ఎదుర్కోక తప్పదు. దీంతో శారీరకంగా అశక్తులుగా మారి జీవితకాలం భయం భయంగానే బతకాల్సిన పరిస్థితులు ఏర్పడతాయి. ఈ ఆపరేషన్ కారణంగా చాలా మంది పాత నేరగాళ్లు సైతం నేరాలను వదులుకొని సాధారణ జీవితాన్ని గడపడం ప్రారంభించారు. యోగి ఆదిత్యనాథ్ నేతృత్వంలోని బీజేపీ ప్రభుత్వం 2017లో ఉత్తరప్రదేశ్లో అధికారంలోకి వచ్చిన తొలినాళ్లలో ఆపరేషన్ లంగ్డాను ప్రారంభించింది. అప్పట్లో గ్యాంగ్స్టర్లు, మాఫియా ముఠా సభ్యులు, కరడుగట్టిన నేరస్తులు మొత్తం 146 మంది మరణించగా 3300 మందికి పైగా గాయపడ్డారు. ఆసక్తికరంగా ఎన్కౌంటర్లో గాయపడిన చాలా మంది నేరస్తుల కాళ్లపై కాల్పులు జరిగాయి. కాళ్లపైనే కాల్పులు జరపడం ద్వారా నేరగాళ్లను ఇక మీదట కుంటివాళ్లుగానే చూడాలన్నదే ఆపరేషన్ ఉద్దేశం. యూపీ ప్రజల శ్రేయస్సే తమకు ముఖ్యమని అనేక సందర్భాల్లో స్పష్టం చేసిన యోగి ఆదిత్యనాథ్ నేరగాళ్లను కట్టడికి కఠినమైన విధానాలు అవలంబిస్తామని చెప్పారు. ఆచరించి చూపించారు. నేరస్తులు తమ తీరును మార్చుకోకపోతే వారిని చంపడానికి పోలీసులు వెనుకాడబోరని హెచ్చరించారు. గ్యాంగ్స్టర్ వికాస్ దూబే ఎన్కౌంటర్ ఇందుకు ఓ ఉదాహరణ. చాలా రోజులుగా పరారీలో ఉన్న దూబేను పోలీసులు మధ్యప్రదేశ్లో పట్టుకుని యూపీకి తీసుకువస్తుండగా తప్పించుకునే ప్రయత్నం చేశాడు. దీంతో పోలీసులు అతన్ని నిర్దాక్షిణ్యంగా ఎన్కౌంటర్ చేసేశారు. ఏది ఏమైనా ఉత్తరప్రదేశ్ సర్వతోముఖాభివృద్ధికి అహర్నిశలు శ్రమిస్తున్న యోగి ఆదిత్యనాథ్ కరడుగట్టిన నేరగాళ్ల పని పట్టేందుకు ఆపరేషన్ లంగ్డాకు శ్రీకారం చుట్టడం శుభ పరిణామమని స్థానిక ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే LIKE చేయండి, 10 మందికి SHARE చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist Hub group of channels ను SUBSCRIBE చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.